చెప్పేసి తెలియజేస్తాము.
నా పేరు జి ఈశ్వరయ్య, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడిని. రెండు తెలుగు రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి హోంగార్డులకు సంబంధించి ఆంధ్ర, తెలంగాణ హోంగార్డులు మ్యూచువల్ ట్రాన్స్ఫర్లకు సంబంధించిన అంశం పైన గత 4 మాసాల నుంచి రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు పలు దఫాలుగా విజ్ఞప్తి చేశాం. ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అటు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఇటు డీజీపీ ద్వారకా తిరుమలరావు గారి దగ్గర నుంచి నిన్నటి గుప్తా వరకు, అదేవిధంగా అటు ఇద్దరు డీజీపీలకు విజ్ఞప్తి చేయడం జరిగింది. ప్రత్యేకించి మన రాష్ట్రంలో హోమ్ మినిస్టర్ అనిత గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారికి అనేక విజ్ఞప్తులు చేయడం జరిగింది. కానీ ఇంతవరకు హోంగార్డులకు సంబంధించిన అంశంలో కనీసం ఒక్క చర్య కూడా తీసుకున్న పాపాన ఈ ప్రభుత్వం పోలేదు. రాష్ట్ర విభజన జరిగినటువంటి సందర్భంలో 2014 నుంచి, అంటే ఇప్పటి వరకు దాదాపు 12 సంవత్సరాల కాలంగా హోంగార్డులు ఇక్కడ అక్కడ పనిచేసినట్టు వాళ్ళు మాకు స్థానికత దెబ్బతింటా ఉంది, మాకు ఉద్యోగ అవకాశాల్లో, ఉపాధి అవకాశాల్లో, మా పిల్లల చదువులో, వైద్యంలో మాకు నష్టం జరుగుతుంది. రాష్ట్ర విభజన జరిగింది కాబట్టి మమ్మల్ని అందరినీ కూడా తెలంగాణలో ఉన్నట్టు వాళ్ళు ఆంధ్రాకు, ఆంధ్రాలో ఉన్నట్టు వాళ్ళు తెలంగాణకు తీసుకెళ్ళమని చెప్పి పదే పదే విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. అయినా ప్రభుత్వం ఏమాత్రం కూడా చెల్లించలేదు. నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మధ్యలో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు దీనిపైన కనీసం చర్యలు తీసుకోకపోవడం ఇది హోంగార్డులు ఇరు రాష్ట్రాల్లో పనిచేసే వాళ్ళు చాలా తీవ్రమైన ఆవేదనకు గురి చేస్తూ ఉంది. ఇప్పుడు ఒకవైపున ఈ డిమాండ్ వస్తూ ఉంటే తగదునమ్మా అని చెప్పేసి 18 మందికి మ్యూచువల్ ట్రాన్స్ఫర్ ఇచ్చేసి ఈ ప్రభుత్వం నిన్నలా మొన్న ఒక జీవో జారీ చేసింది. పని చేస్తున్నట్టు వాళ్ళందరినీ ఇక్కడ వాళ్ళకు, అక్కడ ఉన్నట్టు వాళ్ళని ఇక్కడికి తీసుకురమ్మని చెప్పేసి వాళ్ళు విజ్ఞప్తులు చేస్తా అంటే ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. మేము రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒక విజనరీగా ఉన్నటువంటి, మీకు మీరుగా విజనరీ అని ప్రకటించుకున్నటువంటి ఒక ముఖ్యమంత్రి గారు, మరి మీ విజన్ ఏమైపోయింది? 2014లో మీరే కదా ముఖ్యమంత్రి గారు, అప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదు? మీరు ప్రభుత్వాన్ని ఏలడానికి, ముఖ్యమంత్రి పదవులు చేపట్టుకోవడానికి హైదరాబాద్లో నుంచి సరాసరిగా వచ్చి తాడేపల్లిలో మీరు ప్యాలెస్ నిర్మాణం చేసుకోవచ్చు, మీరు ఇల్లు నిర్మాణం చేసుకొని మేము స్థానికులం అని చెప్పి మీరు ప్రకటించుకొని ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేసి గెలుస్తా ఉన్నారు. అదే సందర్భంలోనే అక్కడ పనిచేస్తున్నటువంటి మన వారిని గురించి ఎందుకు ఆలోచన చేయడం లేదని చెప్పి ఈ ప్రభుత్వాన్ని అడుగుతాను. మేము 10 మెమొరాండాలు ఇచ్చాం. రోజు 9 గంటలకు ఒకటి వస్తుంది. మీరు ముఖ్యమంత్రి కార్యాలయానికి ఒక విజ్ఞప్తి చేశారు, ఈ సమస్య పరిష్కారం అయింది అయితే ఒకటి నొక్కు, కాకపోతే రెండు నొక్కు, కాకపోతే మళ్ళీ రీకంప్లైంట్ చేసుకోండి 3 నొక్కు అనేటువంటిది ఒక ఎయిర్టెల్ నుంచో ఇంకొకటో ఒక స్పామ్ కాల్ అనేటువంటిది రెగ్యులర్ గా అందరికీ వస్తుంది. అంటే మేము ఈ కాల్స్ మాత్రమే భరించగలగాలి తప్ప మాకు మీరు ప్రభుత్వం చర్యలు తీసుకోదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతూ, ఇప్పుడైనా రాష్ట్ర డీజీపీగా కొత్తగా నియామకం చెందినటువంటి గుప్తా గారికి మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. తక్షణం ఈ యొక్క తెలంగాణలో పనిచేస్తున్నటువంటి ఆంధ్ర హోంగార్డులందరినీ కూడా ఆంధ్రప్రదేశ్కు పిలిపించి వారి స్థానికతను, వారి పిల్లల భవిష్యత్తును కాపాడాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తిస్తాం. ఒక్క రూపాయి కూడా అదనంగా డబ్బులు పడేటువంటి సమస్య లేదు. ప్రభుత్వానికి ఆర్థిక ఖజానా ఖాళీ అయినటువంటి నేపథ్యంలో అదనంగా ఇచ్చేటువంటి భారం కూడా లేదు. కేవలం 2 రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాట్లాడుకొని, ఇద్దరు పోలీసు బాసులు మాట్లాడుకొని ఇక్కడి వారిని అక్కడి వారిని ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోయే దానికి రూపాయి ఖర్చు లేని దానికి కూడా ఇంత కాలయాపన ఎందుకు అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టారు చంద్రబాబు నాయుడు గారు. 3,29,000 కోట్ల రూపాయలతో బడ్జెట్ ప్రవేశపెట్టారు. అనేక సందర్భాల్లో విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చాలా సందర్భాల్లో ఒక యువజన సంక్షేమానికి సంబంధించి లేదా యువకుల్లో దాగున్నటువంటి సృజనాత్మకతను వెలికి తీయడానికి కావాల్సినటువంటి ప్రయత్నంలో భాగంగా 1,000 కోట్ల రూపాయలు యువజన బడ్జెట్ కింద ఒక సమగ్ర యువజన విధానాన్ని ఏర్పాటు చేయడానికి ఈ ప్రభుత్వం డబ్బులు కేటాయించమని అడుగుతా ఉంటే ఇంతవరకు దాని గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. పైగా ఇదే ముఖ్యమంత్రి గారు వాలంటీర్లకు సంబంధించి చాలా గొప్పగా మాట్లాడారు. నేను అధికారం లేకొస్తే 5,000 రూపాయలు కాదు 10,000 రూపాయలు మీకు జీతం ఇస్తాను, మీ భవిష్యత్తు కాపాడుతానని చెప్పారు. ఇంతవరకు దానికి ఏమాత్రం చర్య తీసుకోలేదు. దాదాపు 8 మాసాల కాలంగా రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్లంతా కూడా గగ్గోలు పెడతా ఉన్నారు, బాధపడతా ఉన్నారు. మీరు చెప్పినటువంటి, మీ మంత్రులు చెప్పినటువంటి వాగ్దానాలను సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ మా భవిష్యత్తును కాపాడండి అని చెప్పి ఒకవైపు అడుగుతా ఉంటే నిన్న బడ్జెట్ లో ఆ ఊసే ఎత్తనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి ఉంది. అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క నిజ స్వరూపము ఇదా అని చెప్పి అర్థమయ్యేటువంటి పద్ధతిలో వ్యవహారాన్ని కొనసాగిస్తున్నాడని చెప్పి మేము అర్థం చేసుకున్నాం. డిఎస్సి అంటే కాలయాపన జరుగుతుంది, నోటిఫికేషన్లు అంటే ఏ ఒక్కటి ఇవ్వడం లేదు, బ్యాక్లాగ్ పోస్టులు అంటే దేనికి మాట్లాడడం లేదు. ఇంకా ఏ విషయంలో ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉందో చెప్పమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అందుకనే ప్రభుత్వానికి మేము హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. చివరిసారిగా మళ్ళొకసారి అటు హోంగార్డుల విషయంలో కానీ, డిఎస్సి నోటిఫికేషన్ కానీ, అదేవిధంగా సమగ్ర యువజన విధానం అమలు చేయడానికి 1000 కోట్ల బడ్జెట్ లో ఇప్పుడు దాన్ని మళ్ళొకసారి రివైజ్ చేసి ఫైనల్ అయినటువంటి నేపథ్యంలో యువజన సంక్షేమానికి, నిరుద్యోగ యువతను ఆదుకోవడానికి ప్రయత్నం చేయమని చెప్పి ఈ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నా పేరు పరుచూరి రాజేంద్ర, AIYF రాష్ట్ర కార్యదర్శి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి హోంగార్డులందరినీ కూడా తెలంగాణ నుండి ఆంధ్రాకి బదిలీ చేయాలని ఈరోజు AIYF ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్లలో రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి రెండు ప్రభుత్వాలు చర్చించి రాష్ట్రంలో ఉన్నటువంటి హోంగార్డుని రాష్ట్రానికి తీసుకురావాలని రేపు హోమ్ మినిస్టర్ గారిని కూడా కలిసి AIYF గా మేము వినతిపత్రం అందజేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హోంగార్డుల పక్షాన్ని కూడా మీ AIYF గా మాట్లాడడము, పోరాటం చేయడం జరుగుతుంది. అదేవిధంగా నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో యువజన రంగానికి, సాంస్కృతిక రంగానికి, క్రీడా రంగానికి మూడు శాఖలకి కలిపి 493 కోట్ల రూపాయలు కేటాయిస్తున్నామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. బడ్జెట్ ముందు రోజే పిటి ఉషా గారు కలిస్తే ఈ రాష్ట్రంలో క్రీడలు పెట్టడానికి అనేక రకాల అవకాశాలు ఉన్నాయి, ఈ రాష్ట్రంలో క్రీడలు అంతర్జాతీయ స్థాయిలో క్రీడా రంగాన్ని అభివృద్ధి చేయడానికి మేము ముందున్నామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఈ ప్రకటనలు కేవలం ప్రకటనలకే పరిమితం అవుతున్నాయి తప్ప ఏ రకమైనటువంటి నిరుద్యోగులకు కానీ క్రీడా రంగానికి కానీ ఏ రకంగా ఉపయోగం లేదని చెప్పేసి మేము అఖిల భారత యువజన సమైక్య AIYF గా మేము విమర్శిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రీడా రంగాన్ని అభివృద్ధి చేయడానికి యువజన రంగంలో యువకులకు ఉన్నటువంటి ఇంతకుముందు గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే అన్ని జిల్లాల్లో కూడా స్టడీ సర్కిల్స్ ఉండేవి. BC, SC, ST study circles ఏర్పాటు చేసి నిరుద్యోగ యువతకు ఫ్రీగా కోచింగ్, స్టడీ మెటీరియల్స్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అది లేనటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే మీరు పెట్టినటువంటి బడ్జెట్ ని పెంపుదల చేసి రివైజ్ చేసి రేపు ఫైనల్ చేసేటటువంటి దాంట్లో యువజన రంగానికి ఎక్కువ నిధులు కేటాయించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా 30% నిధులు రాష్ట్ర బడ్జెట్ లో యువజన రంగానికి, క్రీడలకి, అదేవిధంగా విద్యా రంగానికి కేటాయించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. సూపర్ 6 లో భాగంగా నిరుద్యోగ భృతి ఇస్తా ఉన్నారు, కానీ నిరుద్యోగ భృతికి అసలు నిధులు కేటాయించకపోవడం చాలా బాధాకరం. ఏ విధంగా నిధులు కేటాయించకుండా మరి నిరుద్యోగ భృతి ఇస్తారో కూడా మంత్రి గారు స్పష్టం చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము అఖిల భారత యువజన సమైక్య AIYF గా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా డిఎస్సికి సంబంధించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోస్టుల భర్తీకి, ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి కూడా AIYF ఆధ్వర్యంలో రానున్నటువంటి కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుడతామని చెప్పేసి తెలియజేస్తాం.